ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు, ఆన్లైన్ పేమెంట్ సర్వీసులు దుర్వినియోగం అవటం వల్ల ఉగ్రవాదులకు నిధులు అందుతున్నాయని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ FATF ఆందోళన వ్యక్తం చేసింది. చాలా వరకు ఉగ్రవాద సంస్థలకు కొన్ని దేశాలు నేరుగా నిధులు సమకూర్చటమో లేక పరోక్షంగా సాయం చేయడమో చేస్తున్నాయని తెలిపింది. భారత్లో రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఉగ్రదాడి, రెండు వేల ఇరవై రెండు గోరఖ్నాథ్ ఆలయం వద్ద కత్తిదాడి ఘటనలకు పాల్పడ్డ ముష్కరులకు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు, ఆన్లైన్ పేమెంట్ సర్వీసుల దుర్వినియోగం ద్వారా సాయం అందినట్లు తెలిపింది.
ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదులకు అందుతున్న నిధులపై ఓ కన్నేసి ఉంచే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ FATF కీలక విషయాలు తెలిపింది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు, ఆన్లైన్ పేమెంట్ సర్వీసులు దుర్వినియోగం అవ్వడం వల్ల ఉగ్రవాదులకు నిధులు అందుతున్నాయని ఎఫ్ఏటీఎఫ్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇందుకు భారత్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా ఉగ్రదాడి, రెండు వేల ఇరవై రెండు గోరఖ్నాథ్ ఆలయ ఘటనల్ని ఉదాహరణగా పేర్కొంది. చాలా ఉగ్రవాద సంస్థలకు కొన్ని దేశాలు ప్రత్యక్ష ఆర్థిక సహాయం చేయడమో లేక లాజిస్టిక్ మెటీరియల్ మద్దతు ఇవ్వడం, శిక్షణ అందించడం వంటివి చేస్తున్నాయని పేర్కొంది. ఉగ్రవాదులకు నిధులు అందకుంటే ఈ ఏడాది ఏప్రిల్లో పహల్గాం ఉగ్రదాడి జరిగేది కాదని తెలిపింది. భారత్లో ఓ ఉగ్రవాద దాడికి సంబంధించి ఐఈడీలలో లభ్యమైన కీలకమైన aluminium powder e commerce platform E P O M Amazon ద్వారా ఉగ్రవాదులకు అందినట్లు ఎఫ్ఏటీఎఫ్ పేర్కొంది. అల్యూమినియం పదార్థం పేలుడు ప్రభావాన్ని పెంచడానికి ఉపయోగపడిందని తెలిపింది. ఉగ్రవాదులు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు, ఆన్లైన్ మార్కెట్లను దుర్వినియోగం చేస్తున్నారని పేర్కొంది. ఉగ్రవాదులు తమ కార్యాచరణ కోసం పరికరాలు, ఆయుధాలు, రసాయనాలు, త్రీడీ ప్రింటింగ్ మెటీరియల్ కొనుగోలుకు ఇలాంటి ప్లాట్ఫామ్లను ఉపయోగిస్తున్నారని తెలిపింది. ఉగ్రవాదులు తమ కార్యకలాపాలకు ఆర్థిక సహాయం కోసం వస్తువుల్ని విక్రయించడానికి, నిధుల తరలింపునకు కూడా ఈపీఓఎంలను ఉపయోగించుకునే అవకాశం ఉందని పేర్కొంది. ఆన్లైన్ పేమెంట్ సర్వీసుల దుర్వినియోగంపై ఎఫ్ఏటీఎఫ్ ఆందోళన వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై రెండులో గోరఖ్నాథ్ ఆలయంలోకి పదునైన ఆయుధంతో వెళ్లేందుకు యత్నించి భద్రతా సిబ్బందికి చిక్కిన వ్యక్తి ఉదంతాన్ని ఉదాహరణగా పేర్కొంది. Islamic State in Iraq and the Levant I S I L భావజాలానికి ఆకర్షితుడైన ఆ వ్యక్తి ఐఎస్ఐఎల్ కు మద్దతుగా పేపాల్ ద్వారా ఆరు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయల్ని విదేశాలకు బదిలీ చేశాడని తెలిపింది. ఐపీ అడ్రస్ను గుర్తించకుండా ఇంటర్నేషనల్ థర్డ్ పార్టీ లావాదేవీల్ని, వీపీఎన్ సేవల్ని ఉపయోగించాడని పేర్కొంది.